nizamabad పార్లమెంట్ ఎన్నిక ఆసక్తికరంగా మారుతోంది. రికార్డు స్థాయిలో రైతులు నామినేషన్స్ వేసి జాతీయ స్థాయిలో చర్చకొచ్చేట్టు చేశారు. అయితే వీరి నామినేషన్స్ లో చాలా వరకు స్క్రూటినీలో తిరస్కరణకు గురవుతాయని చాలా మంది ఊహించారు. కానీ రైతులు న్యాయ నిపుణుల ఆధ్వర్యంలో పకడ్బందీగా నామినేషన్స్ వేయడంతో కేవలం పద్నాలుగు నామినేషన్స్ మాత్రమే రిజెక్ట్ అయ్యాయి. దీంతో అనుకున్నట్టుగానే నూట ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉండబోతున్నారు. మొదటి రోజు నామినేషన్స్ ఉపసంహరణ ప్రక్రియలో ఒక్క నామినేషన్ కూడా రైతులు ఉపసంహరించుకోలేదు. దీంతో ఇవాళ చివరి రోజు కావడంతో ఎవరైనా రైతులు నామినేషన్ ఉపసంహరించుకుంటారా లేదా అన్న ఉత్కంఠ మొదలైంది.
nizamabad పార్లమెంటు ఎన్నిక ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎక్కడ చూసినా nizamabad ఎన్నిక గురించే చర్చ జరుగుతోంది. nizamabad పార్లమెంటు ఎన్నిక ఈవీఎం ద్వారా జరుగుతుందా లేక బ్యాలెట్ పద్ధతిలో జరుగుతుందా అనేది కూడా హాట్ టాపిక్గా మారింది. జాతీయ స్థాయిలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోని ఓ పార్లమెంటుకు రెండు వందల నలభై నాలుగు నామినేషన్లు రావడమే ఓ రికార్డు. ఇవాళ నామినేషన్ల ఉపసంహరణకు చివరి కావడంతో అందరి దృష్టి ఇప్పుడు ఉపసంహరణపైనే నెలకొంది. వందకు పైగా నామినేషన్లు ఉపసంహరణ అయితే తప్ప ఈవీఎం ద్వారా ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. లేదంటే బ్యాలెట్ పద్ధతిలోనే ఎలక్షన్ నిర్వహించాల్సి ఉంటుంది. అది కూడా ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల వరకే సమయం ఉంటుంది. మొత్తం దాఖలైన రెండు వందల నలభై నాలుగు నామినేషన్లలో ఇప్పటి వరకు నామినేషన్లు రిజెక్ట్ అయ్యాయి. దీంతో మొత్తం నూట ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉండనున్నారు. ఇందులో నూట ఎనభై మంది రైతులే. ఎర్రజొన్న, పసుపు రైతులు వారి డిమాండ్ల పరిష్కారం కాకపోవడంతో ఉద్యమ బాట వదిలి రాజకీయ బాట పట్టారు. రెండు నెలల నుంచి తాము చేస్తున్న ఆందోళనలకు న్యాయం జరగకపోవడంతో జాతీయ స్థాయిలో చర్చకు దారితీసేటట్లు చేయాలనుకున్నారు. అనుకున్నట్లుగానే nizamabad పార్లమెంటు ఎన్నికల బరిలో పెద్ద సంఖ్యలో నామినేషన్లు వేసి చర్చకు తెరలేపారు. ఇప్పటికే రైతులను నామినేషన్లు ఉపసంహరించుకునేటట్లు చేయడానికి ప్రభుత్వం సైతం రంగంలోకి దిగి స్థానిక నేతలను చర్చలకు పంపిస్తోంది. అయితే వారి నుంచి స్పందన అంతంత మాత్రంగానే వస్తున్నట్లు తెలుస్తోంది. ఇది కేవలం కాంగ్రెస్, బీజేపీ రాజకీయ కుట్రలో భాగంగానే రైతులతో నామినేషన్లు వేసి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేస్తోందని trs నేతలు ఆరోపిస్తున్నారు. రైతులు మాత్రం ఇది రాజకీయాలకు సంబంధం లేదని, కేవలం తమ సమస్యను జాతీయ స్థాయిలోకి తీసుకువెళ్లి పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంతోనే నామినేషన్లు వేశామని చెప్తున్నారు. చూడాలి మరి ఇవాళ ఏం జరుగుతోందో. బ్యాలెట్ పద్ధతిలోనా, ఈవీఎంల ద్వారానా మరికొన్ని గంటల్లోనే తేలనుంది.